మండల పరిధిలోని పెట్టల్లంకలో నిత్య సహాయ మాతా దేవాలయం పందేళ్ల ఉత్సవ వేడుకలు కనకారు విజయవాడ విజయవాడపేట అధిపతి బిషప్ రాజారావు ముఖ్య అతిథిగా అందించారు ఈ సందర్భంగా ఎదురుగా జరిగిన పట్ల ఉంచిన విశ్వాసాన్ని ఈ తరం ముందుకు నడిపిస్తుందని చెప్పారు ఇప్పుడున్న చిన్నారులు రాబోయే తరానికి విశ్వాసులుగా మిగులుతారన్నారు ఏసుక్రీస్తు చూపిన బాటలో ప్రతి ఒక్కరూ పయనించడం ద్వారా శాంతియుత సమాజం ఏర్పడుతుందన్నారు ప్రతి ఒక్కరూ తోటి మానవులు ఏళ్ల దయ ప్రేమ కరుణ కలిగి ఉండాలన్నారు పాత దేవాలయ ప్రాంగణంలో నిర్మించిన మరియమాత స్వరూపాన్ని బిషప్ రాజారావు ఆవిష్కరించారు ఈ సందర్భంగా చిన్నారులకు ఆయన జ్ఞానస్థానాన్ని అందించారు అనంతరం ఆర్సీఎం విశ్వాసులకు దివ్య సత్ప్రసాదాన్ని అందించారు ఈ సందర్భంగా భక్తులకు అన్నదానం నిర్వహించారు తొలిత వాటర్ ట్యాంక్ నుంచి ఆదాయం చర్చ్ వరకు రోడ్డుపై చీరలు పరిచి పూలుజాలతో బిషప్ రాజారావుకి విశ్వాసులు ఘన స్వాగతం పరికర్ పోడు విచారణ గురువు చౌటపల్లి ప్రశాంత్ అధ్యక్షుడు జరిగిన కార్యక్రమంలో అవనిగడ్డ నాగాయలంక లక్ష్మీపురం ఎదురుముండి కూచిపూడి మచిలీపట్నం విజయవాడ హైదరాబాద్తో పాటు పలు ప్రాంతాల నుంచి వచ్చిన విచారణ గురువులు క్రీస్తు సందేశాన్ని అందించారు ఉపదేశీలు సంఘ పెద్దలు అవనిగడ్డ కోడూరు నాగాయలంక మండలాల నుంచి పెద్ద ఎత్తున విశ్వాసులు పాల్గొన్నారు పిట్టల్లంక గ్రామానికి రావడం చాలా సంతోషంగా ఉంది సహోదరి సహోదరులారా మీ ఊరి పేరు కూడా చాలా బాగుంది చెప్పడానికి బాగుంది పిట్టల్ లంక ఈరోజు మీరు వంద వసంతాల విశ్వాసాన్ని వేడుకగా చేసుకుంటున్న సందర్భంలో మీతో ఉండడం ఇంకా మరీ సంతోషంగా ఉంది నేను వచ్చేటప్పుడు వాళ్ళ నాడు మొదటిగా మీ దగ్గరకు వచ్చిన గురువుల గురించి ఆలోచిస్తూ ఉన్నాను అదేవిధంగా విశ్వాసముల గురించి మా తా మీ తాత ముత్తాతల గురించి ఆలోచిస్తూ ఉన్నాను మొట్టమొదటి బీజాలు ఎలా నాటారో మొదటి క్రైస్తవులు ఎవరో ఏ ఇంటి ఏ ఇంటి పేరు గలవాళ్ళో అదేవిధంగా మొదటి ప్రార్థనలు ఏమి నేర్చుకున్నారో మొదటి పాటలు ఏం పాడారో మొదటిగా గురువులు వచ్చినప్పుడు ఎక్కడున్నారో వీరందరిని గురించి నేను ఆలోచిస్తూ వచ్చాను మీకు ముందు ఉన్నవాళ్ళు చనిపోయిన వాళ్ళు మా అమ్మమ్మలు తాతయ్యలు ముత్తాతలు వాళ్ళందరూ ముందు ఒక పదంలో నడుస్తూ వాళ్ళు వెళ్ళేటప్పుడు కేవలం ఇళ్లను ఆస్తులను కా కాకుండా వాటిని వాటిని మాత్రమే కాకుండా విశ్వాసాన్ని కూడా వదిలి వెళ్ళారు వదిలి వెళ్ళిన విశ్వాసాన్ని మీరు వదిలిపెట్టలేదు దానికి ఇంకా ముందుకు సాగాలని దృఢ సంకల్పంతో నిశ్చయంతో ఈరోజు మీరందరూ ఈ వేడుకను చేసుకుంటున్నారు ఈ మహిమాయత క్రైస్తవ క్రైస్తవ సహాయమాత మందిరమును ఆశీర్వదించండి మేము ఈరోజు మందిరంలో ప్రతిష్ఠించుకున్న క్రైస్తవుల సహాయమాత స్వరూపమును ఆశీర్వదించి ఈ అది మాకు స్మరణ మాకు త్యాగశీలతను మా ఆత్మీయ జీవితాలకు స్ఫూర్తిని చైతన్యమును వసలు గాక ఈ మాత మందిరంలో గౌరవించి ఆరాధించిన వారందరినీ కరికరించి వారిపై మీ ఆశీస్సులు కురిపించి వారికి హలోక సౌభాగ్యాలు జీవితాంతమును మోక్ష భాగ్యం ప్రసాదించమని మా అనార్థుల తీసు ద్వారా మనవి చేస్తున్నాము త్వరలో సుమందున్న మా తండ్రి పూజ దాకా